వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మాజీ ముఖ్యమంత్రి మన జగనాలు సారు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని జగనాలు సారుకు పెడదాము సురుకు. నమస్తే సారు. అబ్బా వచ్చుడు వచ్చుడే చిక్కటి చిరునవ్వుతో వచ్చుడు మహారాజా. అన్నా అన్నా రెడీయా? స్టార్ట్ చేద్దామా మరి?
డైలాగ్ చెప్పు మోసారు, డైలాగ్ చెప్పు మోసారు.
ఏ డైలాగ్ సారు? ఓ ఓ అదా, రప్ప రప్ప నరుకుతా.
మళ్ళా చెప్పుమా, మళ్ళా చెప్పుమా.
అగో రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని. అగో ఇదే డైలాగ్ సారు.
పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా, అస్సలు తగ్గేదేలే.
మళ్ళా మళ్ళా చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
సరే సారు, ఇన్నిసార్లు చెప్పించుకుంటున్నారు ఒకటే డైలాగు. చెప్తే ఇనిగా, గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని, అస్సలు తగ్గేదేలే. అగో ఇది అన్నట్టు.
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అగో బాగానే ఉంది చక్కదనము, నీకు అస్సలు తెలియనట్టే చేస్తున్నావు. పుష్ప 2 సినిమాల డైలాగ్ కాదు ఇది.
అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా.
ఇగో పుష్ప 2 సినిమాల డైలాగు ఆ పోస్టర్లో వేసుడు ఎందుకని ఆ అధికార పార్టీ వాళ్ళు కోడై కూస్తున్నారు మహారాజా, కోడై కూస్తున్నారు.
గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టనే తప్పే.
అగో ఇప్పటిదాకానేమో నాకు పుష్ప 2 సినిమా తెలియదు అన్నాడు, ఇప్పుడేమో గడ్డాన్ని గిట్లా గిట్లా దూగుతున్నాడు. ఏందో సారు మీరు ఎప్పటికీ అర్థం కారు కానీ కంటిన్యూ కంటిన్యూ.
రప్ప రప్ప ఏం జాతరలోది?
ఏ పో సారు, ఇంగో ఇదే లాస్ట్ సారి, నేను మళ్ళా మళ్ళీ చెప్పను ఇక. మంచిగా వినుర్రి, అర్థమైందా? గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా, యవ్వా అస్సలు తగ్గేదెల్లే. అగో గిది అన్నట్టు.
ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందని చెప్పడానికి ఇదొక నిదర్శనం.
అరే ఎప్పుడు రెడ్ బుక్ అంటారేం సారు? వాళ్ళు ఎప్పుడో ఒకసారి రెడ్ బుక్ అంటే మీ నోట్లకెళ్ళి 10-10 సార్లు వస్తున్నది red book red book red book అని. ఏందో ఏమో పోరి.
నా ప్రోగ్రాంను అడ్డుకునింది మీరు, ఎందుకు అడ్డుకున్నారు?
ఇగో మహారాజా, పర్మిషన్ ఇచ్చింది ఎంతమందికి? ఎంతమందికి చెప్పు? ఎంతో కొంతమందికి ఇచ్చినట్టుంది. మీరు అంతమంది ఒకటేసారి మీ వాళ్ళు వస్తే ఎట్లా అన్నట్టు చెప్పుర్రి. ఇప్పుడు ఆడ ఏదన్నా జరగరాని జరిగితే ఎవరిని అంటారు? ప్రభుత్వాన్ని అంటారు కదా. అగో గట్లా ఇక కంట్రోల్ చేసారు పోలీసు వాళ్ళు. ఇక దానికే తప్ప అంటే ఎట్లా సారు? జర ఆలోచన చేయరు మీరు కూడా.
అదే బా నేను చెప్పేది.
అయ్యా ఏందయ్యా నువ్వు చెప్పింది? ఒకటి పుష్ప డైలాగ్ చెప్పిండు, ఇంకోటి ఆ రెడ్ బుక్ ఏదో అన్నాడు. ఇక చెప్పిన కాడికి చాలు కానీ అయ్యా ఇక ఊరయ్యా మీకు దండం పెడతా. అగో మళ్ళా నవ్వుతున్నాడు. ఓ సారు నీ నవ్వు చూస్తుంటే మాకొస్తున్నది బేజారు, ఏడికన్నా పోయేటప్పుడు జర బాగా ఆలోచించు, ఇక నువ్వు వెళ్ళు వెళ్ళు. చూసిరు కదా అనుల్లా జగనాలు సారు చెప్పిన రప్ప రప్ప జోకులు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.